హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. శ్రావణ మాసం వస్తూనే మొదటి శుక్రవారంలోనే స్టార్ట్ అయింది కాబట్టి మేమైతే మొదటి శుక్రవారమే అమ్మవారికి పూజ చేసేసుకుందాం అనుకున్నాం. అందుకని ఇంట్లో అన్నీ కూడా ఇలా రెడీ చేసుకుంటున్నాం. పసుపు రాసి బొట్లు పెట్టడం అవి కూడా. నేనైతే అలాంటి చిన్న చిన్న పనులు చేస్తున్నాను. అమ్మ అయితే ప్రసాదాలు అవి ప్రిపేర్ చేస్తున్నారు. మా ఇంట్లో అయితే రోజు కూడా పూజ చేస్తాం మేము నార్మల్గా. ఒకవేళ మేము చే అంటే అమ్మ చేయలేనప్పుడు తమ్ముడు చేస్తాడు. సో అమ్మ ముందుగా మన దేవుడి గదిలో పూజ చేసేసి తర్వాత అమ్మవారికి కూడా పక్కన అన్నీ ప్రిపేర్ చేసేసి దీపం వెలిగించారు. నేనేమో పులిహోర కోసం బయటకి అంతా తీస్తున్నాను. అమ్మేమో పోపులు అవి వేస్తున్నారు, నేను కలుపుతున్నాను అన్నమాట. మీలో ఎంతమంది మొదటి వారంలోనే పూజ చేసుకున్నారు అమ్మవారికి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తినేమో భార్గవి, అందరికీ తెలుసు కదా, మావయ్య వాళ్ళ అమ్మాయి. తనేమో వీడియో తీస్తుంది. చిన్నోడేమో అమ్మవారికి దండం పెట్టుకుని వచ్చి మాకు కూడా కాళ్ళకు నమస్కారం చేస్తున్నాడు. చాలామందికి అంటే ఈ వారం చేస్తే మంచిది, ఆ వారం చేస్తే మంచిది అని అనుకుంటారు కదా. అలా ఏం లేదు, ఎప్పుడు చేసుకున్నా సరే ఎప్పుడు వీలు పడినప్పుడు అప్పుడే చేసుకోండి. అలానే మీకు ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేసుకోండి. అమ్మవారికి ఏం పెట్టగలిగితే అవి పెట్టుకోండి, అంతేకాని ఇబ్బంది పడి ఏమీ చేయనవసరం లేదు. అమ్మవారు మనల్ని ఏమీ అనుకోరు. అమ్మవారు మనలా కాదు కదా. అయితే నేను ఒక చిన్న మిస్టేక్ చేశాను. ఏంటంటే అమ్మ అలారం పెట్టమని చెప్పారు, నేనేమొచ్చి వన్ అవర్ లేట్గా పెట్టాను. పాపం నేను పెట్టుకున్నా బాగుండేది, నీకు చెప్పాను అనవసరంగా అనుకున్నారు అమ్మ. దానివల్ల కొంచెం లేట్ అయింది. అలానే భార్గవి కూడా కొంచెం మిస్టేక్ చేసింది. అమ్మ షాపింగ్కి వెళ్ళేటప్పుడు అమ్మవారి యొక్క వ్రతం కథ బుక్ తీసుకురావడం మర్చిపోయారు. భార్గవికి చెప్తే తనేమో సంస్కృతంలో ఉన్న బుక్ తీసుకొచ్చింది. మంత్రాలు అన్నీ కూడా బుక్లోనే చదివారు అమ్మ. తర్వాత తమ్ముడు మొబైల్లో తెలుగులో సెర్చ్ చేసి ఇచ్చాడు. అందులో కథ మొత్తం చదివారు అమ్మ. మేమందరం కూడా కూర్చొని చక్కగా వింటున్నాం.
ఈ కథ విన్నవారికి మంచిది, అలానే ఈ పూజ చేసుకున్న వారికి కూడా అందరికీ మంచిదే. ఎవరైనా సరే ఈ పూజని చేసుకోవచ్చు అంట. పెళ్ళి అయిన వాళ్ళు, లేని అదే పెళ్ళి కాని వాళ్ళు కూడా ఈ కథ వ్రతాన్ని చేసుకోవచ్చు. అలానే ఈ కథ వినవచ్చు. అంతా కూడా మంచిదే అంట. అందుకని మీరు కూడా ఎవరైనా పూజకు పిలిచినా వెళ్ళండి. లే అలానే మీరు కూడా పూజ చేసుకునేటప్పుడు ఎవరినైనా పిలుచుకోండి, చాలా మంచిది. చక్కగా పూజ అయితే మేము చేసుకున్నాం. నాన్న, అమ్మ, తమ్ముడు, నేను, చిన్నోడు, మావయ్య వాళ్ళ అమ్మాయి, మేమందరం కూడా పూజలో కూర్చొని కథ మొత్తం విన్నాం. చాలా చక్కగా అయింది, హ్యాపీగా అనిపించింది. ఫ్యామిలీతో మనం ఇలా పూజలు చేసుకున్నప్పుడు, అలానే ఎక్కడికైనా బయటకి అందరు అంటే మన ఫ్యామిలీతో కలిసి వెళ్ళినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది కదా. పూజ అయితే చక్కగా కంప్లీట్ అయిపోయింది. తమ్ముడు హారతిస్తుంటే చిన్నోడు గంట కొట్టేస్తున్నాడు. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి ఏదో ఒక చిన్న వస్తువైనా తీసుకుంటుంది అమ్మ. అంటే తీసుకోవాలి కంపల్సరీ అని ఏం లేదు, అది మన ఇష్టం. మన దగ్గర ఉన్న దాంతోనే మనం చేసుకోవాలి, పెట్టుకోవాలి. తర్వాత అమ్మ తాంబూలం కూడా ఇచ్చారు. ఇది కూడా ముగ్గురికి లేదా ఐదుగురికి లేదా తొమ్మిది మంది ఇలా ఉంటుంది అనమాట. అది కూడా మీరు ఇచ్చుకునే దాన్ని బట్టి ఇచ్చుకోవచ్చు. చక్కగా తాంబూలం అయితే అమ్మ వాళ్ళకి ఇచ్చేశారు. అలానే ఆశీర్వాదం కూడా తీసుకున్నారు. తర్వాత నాన్న కూడా అమ్మని ఆశీర్వదించారు. మేమందరం కూర్చొని ప్రసాదం అయితే తింటున్నాం. చాలా మంచిగా చేశారు అమ్మ ప్రసాదం అయితే. చిన్నోడికేమో చక్కగా పాయసం ఇస్తే తాగేస్తున్నాడు. చూసారు కదా ఎంత క్యూట్గా ఉన్నాడో. కాకి పిల్ల కాకికి ముద్దు అన్నట్టు మాకందరికీ వాడు ముద్దే. వాడే కాదు, వాళ్ళ అన్నయ్య వాళ్ళ చెల్లి కూడా. మా ఇంట్లో చిన్నపిల్లల వాళ్ళు కాబట్టి చాలా ముద్దు. భార్గవి తినేటప్పుడు నేను కూడా చిన్న క్లిప్ తీశాను. అట్లనే ద్వారబంధాల దగ్గర కూడా అమ్మ చక్కగా ఇలా చెంబుతో వాటర్ పెట్టారు.
చిన్నోడైతే అమ్మవారికి మొక్కుతూనే ఉన్నాడు. మేమైతే అమ్మవారిని ఎప్పుడూ ఇలానే అలంకరిస్తాం. మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి కూడా అమ్మ ఇట్లానే చేస్తారు, అందుకే ఇలానే చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.